దయచేసి మరి శల్లి బాణాలు వదులుతూ ఉంటారు కొంతమంది. కానీ నువ్వు ఇంతే, నీ బతికింతే, నువ్వు ఇలా ఎదగలేవు, కానీ నీకు ఆ లైఫ్ అంతే, నువ్వు ఇంతే అని చెప్పేసి ఈయన అలాంటి వాళ్ళతో దయచేసి సావాసం చేయమాకండి. మరి కర్ణుడు రథం తోలుతూ ఉంటే మీరు మహాభారతంలో చూసే ఉంటారు. శల్యుడు నువ్వు సూటిపోటి మాటలతో ఆయన ఎక్కడా, నువ్వు సూతపుత్రుడు, నువ్వు ఎక్కడ, పార్థుడు ఎక్కడా అని చెప్పేసి పార్థుడితో పోలుస్తూ మరి కర్ణుడు రథం తోలే ఆ శల్యుడు అతన్ని చావుకు పరోక్షంగా కారకుడయ్యాడు. అతను కృంగదీసి శల్య బాణాలు వదులుతూ. కనుక ఇలాంటి మనుషులకి కొద్దిగా ఎడంగా ఉండండి. మీకు ఎదురవుతూ ఉంటారు. రామాయణ మహాభారతంలో లేని పాత్రలు లేవు. అందుకనే ఇతిహాసాలు అన్నారు వాటిని. మరి రామాయణాన్ని వాల్మీకి మహాకవి రాశారు, తెలిసింది అందరికీ. మహాభారతాన్ని వ్యాస భగవాన్ రాశారు. మరి దయచేసి అవి ఒకసారి చదవండి, మీకు కుదిరితే వీలు చూసుకొని ఇవి పఠిస్తూ ఉండండి రామాయణ మహాభారతాలు. క్యారెక్టర్లు చదవమని అంటున్నా ఒక ఆమెను కూడా. మీ స్నేహితులు ఎవరైనా తగిన ముందు క్యారెక్టర్లు తెలుసుకుంటే ఆ తర్వాత ప్రేమిద్దరు. గారు రేపు ప్రేమికుల దినోత్సవం కూడా వస్తుంది, ఫిబ్రవరి 14. క్యారెక్టర్లు చదవండి, అప్పుడు మీరు ప్రేమించే క్యారెక్టర్లు ఏంటనేది మీకు అర్థం అవుతూ ఉంటాయి. మోసపోకమాకండి అని కొంతమంది ఎవరైనా మోసపోయి నా దగ్గరికి వచ్చిన వాళ్ళని వాళ్ళ స్నేహితులు వాళ్ళకి చెబుతూ ఉంటారు. ముందు క్యారెక్టర్లు చదువుకోండి, క్యారెక్టర్లు తెలుసుకుంటే మీకు తర్వాత మనం ప్రేమించే వాళ్ళు క్యారెక్టర్లు ఏంటని. ఈ ఫిబ్రవరి 14 అవర్స్ అది ఆ రోజు మనం ప్రత్యేకంగా ఏవి చేసుకుందాం. మీకు శల్లి బాణాలు వదిలే వాళ్ళతో మాత్రం దయచేసి వద్దు, దూరంగా ఉండండి. మీరంతే, మీ బతికింతే, మీరు ఇలాగే ఉంటారు, మీరు అలాగే ఉంటారు, నువ్వు ఎదగలేవు, నీ వల్ల కాదు, నీకు ఏది వద్దు, నీకు ఇది వద్దు, అది వద్దు, ఏది వద్దు అని సలహాలు ఇస్తూ ఉంటారు. ఇప్పుడప్పుడే వద్దు, నీ పెళ్ళి వద్దు, లేకపోతే ఇంకోటి వద్దు, అది వద్దు, ఇది వద్దు, రకరకాలుగా ఏదో శల్లి బాణాలు వదులుతూ కృంగతీస్తూ నువ్వు అందుకే ఎదగలేకపోయావు, నీ మైండ్ ఇంతే, ఈ రకరకాలుగా శల్లి బాణాలు వదులుతూ ఉంటారు మనుషులు కృంగతీసేటట్టుగా. మీ ఎదుగుదలకు వాళ్ళు ఆటంకపరుస్తున్నారని గ్రహించుకోండి దయచేసి. శల్యులాగా మీ ఎదుగుదలకి ఆటంకపరుస్తున్నారు. అలాంటి వాళ్ళకి కొద్దిగా దూరంగా ఉండండి. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా బొమ్మ టచ్ చేసి అన్నీ ఓపెన్ అవుతాయి. సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆల్ అనే బటన్ కనబడుద్ది, ఆల్ నొక్కండి. ఆల్ నొక్కితే కొత్తగా అప్లోడ్ అయ్యేవి మీకు వస్తాయి. ఆ తర్వాత నా బొమ్మ టచ్ చేసి అన్నీ ఓపెన్ అయిపోతాయి, మీకు వీడియోలు అన్నీ చక్కగా చూడొచ్చు. చాలామంది ఆదరిస్తున్నారు ప్రేక్షకులు అందరూ, దాదాపు మరి స్నేహితులందరూ, మరి ఆదరిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్నేహితులు వాళ్ళకి మంచి వీడియో ఏదైనా ఉంటే వాళ్ళకి దాదాపు మేము మంచిగా మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీ దృష్టిలో పడకపోవచ్చు, పడవచ్చు, పడకపోవచ్చు.
ఇంకా నా దృష్టిలో కూడా పడని ఏమైనా ఉంటే మీరు నాకు తెలియపరచండి ఫోన్ నెంబర్ల ద్వారా కూడా. నా స్నేహితులు వాళ్ళు వాళ్ళు నా దృష్టిలో పడింది దాదాపు నేను కవర్ చేస్తూ న్యూస్ కవరేజ్ దీంట్లో జర్నలిస్ట్గా ఉన్నా, రచయితగా ఉన్నా, న్యూమరాలజిస్ట్గా ఉన్నా, సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్యం, పేరు బలాలు స్టడీ చేశాను 11 ఏళ్ళు. ఇప్పుడు 11 చేసాను, మళ్ళీ ఇయర్ మారింది కాబట్టి 12వ సంవత్సరాలకు అడుగుపెట్టా. ఇంకెన్నో చేసుకుంటూ ముందుకు వెళ్తుంది మన వీడియో. ముందు చిన్న చిన్న దీంతో స్టార్ట్ అయింది, చిలికి చిలికి గాలివాన, చిన్న చిన్న స్టెప్పులతో ప్రారంభమైన మన యూట్యూబ్ ఛానల్ చిలికి చిలికి గాలివానగా మారి మరి రకరకాల జోకులతో మాటలతో, రకరకాల జోకులతో మాటలతో, సరదా సరదా మాటలతో, మంచి మంచి మెసేజ్లతో మరి మీ ముందుకు చక్కగా వినువిందుగా పసందగా మరి ఆయా సందర్భాలకు తగ్గట్టుగా మంచి మంచి కవితలు, రచనలు, కథలు ఎలా రాయాలో చెప్పాను.
వాటర్ బాటిల్ ఉంది.
మంచి మంచి డ్యాన్సులు వేసాను. దాదాపు <coughs> అందరి హీరో దాదాపు అందరికీ కవర్ చేశాను నేను. అందరి హీరోలకి టిక్ టాక్లు లాగా చిన్న చిన్న బిట్లు చేసుకుంటూ వచ్చాను. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారి మీద అభిమానంతో ఎక్కువ చేశాను సరదాగా. ఈ తర్వాత కథలు ఎలా రాస్తారు కొంతమంది ఔత్సాహికులు అడిగితే వాళ్ళకి కూడా ఏదో నాకున్న పరిజ్ఞానాన్ని బట్టి, నేను ఏదో పెద్ద మేధావిని కాదు, మీరు నాకంటే కూడా చేయి తిరిగిన వాళ్ళు బాగా అద్భుతంగా రాసేవాళ్ళు ఉన్నారు.
మరి నాకు ఇచ్చిన మాటలేవి?
అయినా కూడా నాకు తెలిసినంతలో నేనేదో నాకు అడిగారు కాబట్టి వాళ్ళకే తెలియపరిచాను. కథలు రాసా, కథలు చెప్పి ఎలా రాస్తారో చెప్పా, కథలు దాంట్లో ఫీడ్ చేశాను. మళ్ళీ కవితలు చెప్పాను,
ఎక్కువ ఎదురు చూడటం కన్నా రావట్లేదని సైలెంట్ అయిపోవడం.
కవితలు ఇవి రాశాను సందర్భానుసారంగా, అవి కూడా ఆహ్లాదపరిచాయి. పాటలు పాడా. మరి అన్నీ మీ పేరు బలాలు అవి కూడా దాదాపు ఏముండాలి ఏముండకూడదు నా 11 నెలల పరిశీలనలో మీ పేరే మీకు మంత్రం అనే దాంట్లో ఒక నిమిషం వీడియోలో గవర్నమెంట్ జాబ్ ఎలా రావాలో, మరి చదువుకుని ప్రతి ఒక్కడు కలలు కంటారు గవర్నమెంట్ ఉద్యోగం రావాలని.
నేను పెడుతున్నాను.
మరి ప్రతి తల్లి తన బిడ్డ, ప్రతి స్త్రీ ఒక మాతృమూర్తి కావాలని ఎలా కోరుకుంటుందో, చదువుకున్న ప్రతి విద్యావంతుడు కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగం పొందాలి అని కలలు కంటాడు.
మరి నాకు ఇచ్చిన మాట.
అది మరి అందరికీ రాదు. కానీ నేను 11 ఏళ్ళు పరిశీలించి ఒక వీడియో చేయడం జరిగింది.
మరి నీకు నీకు కసిరిచ్చుకొని
ఒక నిమిషం వీడియోలో ఎల్కేజీ పిల్లడికి కూడా అర్థమయ్యే రీతిలో చక్కగా చెప్పా. చాలామందిని అబ్బురపరిచా. చాలామందికి చెప్పి నన్ను టచ్ అయిన వాళ్ళందరూ గవర్నమెంట్ జాబ్ అంటే అదేంటి ఎలా చెప్పు, పేరు చెప్పంగానే ఎలా చెప్పు, ఏంటి నీ ప్రజ్ఞ అని చెప్పేసి చాలామంది ఇష్టపోయారు, అభినందించారు.
నేను నేను వెళ్దాం రేపు రేపు నాకు నాకు అత్తయ్య
ఇప్పుడు టచ్లో ఉన్నారు, చూస్తున్నారు వీక్షకులు చాలామంది. చాలా చాలా సంతోషం.
నువ్వు వెళ్దాం రా, వెళ్దాం రా, నువ్వు నన్ను అడగాలి అది నాకు.
మరి చాలామందికి వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అని కాదు, చాలామందికి చెప్పాను. అవన్నీ నేను వదిలించి పుంకాను పుంకాలుగా యూట్యూబ్ నిండిపోద్ది అవన్నీ చెప్పి సెల్ఫ్ డబ్బా కొట్టుకోదలుచుకోలేదు. చాలామందికి అబ్బా ఇప్పటికి ఒక ఆమె ఫుడ్ పంపిస్తూ ఉంటుంది నాకు. మరి నేను చెప్పాను ఆమెకు, నీ లైఫ్లో 3 మైనస్లు ఉన్నాయి తల్లి, పేరుని బట్టి చెప్పేసి చెప్తే మరి అది ఎలా చెప్పాను నేను, అసలు నువ్వు దేవుడు అనుకున్నా దిగేటప్పుడు మరి ఆమెకి మా పరిచయం అయ్యి ఇంకా వెళ్ళిపోయేటప్పుడు నేను చెప్పడం జరిగింది. చెప్తే ఆశ్చర్యపోయింది, నువ్వు దేవుడు అనుకున్నా అంది. కాదు కాదు నేను మనిషినేనమ్మా అన్న. ఇక ఆమె ఆశ్చర్యపోవడం 3 ఇప్పటికీ ఆమె నాకు అభిమానంగా వద్దన్నా కూడా మెస్ నడుపుతూ ఉంటుంది. ఆ మెస్ నడుపుతూ ఫుడ్ నాకు సప్లై చేస్తూ ఉంటుంది.
ఇదే సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నారని ఇక అనుకోక మాకండి, నిజంగా రియల్గా వాస్తవం ఇది. ఇంకా చాలా చాలా అద్భుతాలు ఉన్నాయి, చాలా చెప్పాలనుకుంటే ఇక నేను ఇది సెల్ఫ్ డబ్బా అయిపోతుందని నేను <clears throat> చెప్పుకోలేదు. ఒక అన్ని సందర్భానుసారంగా ఏదో మళ్ళీ ఇంకో సందర్భంలో మనం మాట్లాడుకుందాం. ఈ వీడియోలు అవన్నీ పెద్ద అవుతున్నాయి, షార్ట్గా మాట్లాడాలనుకున్నా కూడా పెద్ద పెద్ద అయిపోతున్నాయి. కవిత చూసి కాణిపాకం రమ్మన్నాడు ఒక అతను, వినాయక అక్కడ ఎక్స్ చైర్మన్ కాణిపాకం. కవిత చూసి పిల్లనిస్తానన్నాడు మరొక అతను, హడావుడి చేశాడు. కాళికాదేవికి బలిస్తాడేమో అని అనుకున్నాను నేను. వాడు ఆరాటం హడావుడి చూసి. ఈ కరోనా టైంలో లాక్డౌన్ పడింది, ఆ టైంలో హడావుడి చేసేసి వచ్చేసి బస్సు ఎక్కి వచ్చేసి నా పిల్లని ఇస్తా అని చెప్పేసి ఒక అతను ఫోన్ చేశాడు. ఇది వరంగల్ జిల్లా నుంచి ఒక అతను ఫోన్ చేశాడు. ఆ కవిత కూడా ఈ బాల్యం, వీధి బాల్యం మీద రాశాను. ఏదో కవిత శీర్షిక ఏదో ఉంది, నేను మళ్ళీ దీంట్లో మీకు ముందుకు తీసుకొస్తాను. వీధి బాల్యం మీద కవిత రాస్తే అది చూసి నా పిల్లని ఇస్తా చేసుకోవా అది ఇది అని చెప్పి. వరంగల్ అంటే అక్కడ భద్రకాళి గుడి ఉంది, అక్కడ కాళికాదేవి బలిస్తాడేమో అనుకొని కూడా ఇది చాలా ఇది రెస్పాన్స్ బాగానే వచ్చింది. కవితలు చూసి ఒక బీడీ కార్మికురాలు కూడా ఫోన్ చేసి చాలా బాగున్నాయండి మీ కవితలు కథలు బాగుంటున్నాయి అది ఇది అని చెప్పేసి ఫోన్ చేసి చాలా బాగున్నాయని చెప్పేసి సంతోషం. అసలు నైట్ చేసింది 10ంటికి ఈ టైం చేశానని ఏం అనుకోమాకండి, 10 దాటింది. నందిగామ జిల్లా నుంచి ఫోన్ చేసింది ఒక బీడీ కార్మికురాలు, మీ కవితలు కథలు నాకు బాగున్నాయి అది ఇది చాలా బాగున్నాయి అని చెప్పి. మరి అలాగే నేను జ్వరంలో ఉంటే ఒక అతను ఖమ్మం జిల్లా నుంచి కట్ల శ్రీనివాస్ అని మిమిక్రీ ఆర్టిస్ట్ కవి గారు ఫోన్ చేశారు. కవి గారు ఫోన్ చేసి మరి చాలా బాగుంటున్నాయి మీ టిక్టాక్లో బాగా చేస్తున్నారు అది ఇది అంటే వచ్చా. వస్తే ఇక ఆయన కూడా కలిసి బాగా సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఆయన కూడా మరి ఆయన ఎప్పుడైతే ఫోన్ చేశాడో నేను జ్వరంలో ఉన్నా, మరి పల్లకిలో పెళ్లి కూతురు ఆ జ్వరంలో లేచి చేశాను. అతను ఎప్పుడైతే బాగుందన్నాడో పల్లకిలో పెళ్లి కూతురు చేశాను. మరి ఇంకొక అతను వచ్చాడు ఛానల్ ఆయన, నువ్వు బాగా పాడతావు అది చేస్తావు ఇది చేస్తావు బాగా పాడతావు అని ఫస్ట్ సంగీత శ్రీనివాసరావు గారి సంగీత దర్శకత్వం వచ్చిన శ్రీ తుంబుర నారద నాదామృతం పాట పాడమన్నాడు. శ్రీ తుంబుర నారద నాదామృతం స్వరరాగరసభావతాళాన్వితం సంగీతామృతపానం ఇది స్వరసుర జగతి సోపానం శివుని రూపాలు భూకి దీపాలు ఇహం పరం పరం కాగా శ్రీ తుంబుర. సంగీతం శ్రీనివాసరావుది, ఆయన పేరు కూడా శ్రీనియే. ఈ పాట ఎత్తమన్నాడు. ఇలాగ టిక్టాక్లు ఇవి చూసి కూడా కొంతమంది 1,00,000 రూపాయలు జీతగాడు మోహన్ బాబు పాట బాగా చేసాం అన్నాడు. చార్టెడ్ అకౌంటెంట్ ఆయన. ఆయన వచ్చి కలిసి సంతోషంగా కాఫీ అది తాగిచ్చి వెళ్ళేవాడు. సంతోషంగా తన సంతోషాన్ని వ్యక్తం చేశాడు. ఏదైనా ఆదరిస్తున్నారు, 1000 మంది దాటించారు సబ్స్క్రైబర్లు, చాలా సంతోషం. మీకు మరొకసారి కృతజ్ఞాభివందనాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. నమస్సుమాంజలి.